ఆదివారం నాడు నెల్లూరు పట్టణంలో తెలుగుదేశం పార్టీ నిర్వహించిన రా కదలేరా సభలో దృశ్యాలివి. సభ ప్రారంభం కాకముందు లేక సభ అయిపోయిన తర్వాతను విజువల్స్ తీసి చంద్రబాబును తక్కువ చేసి చూపాలనే ఉద్దేశంతో చూపిస్తున్న విజువల్స్ కావివి. మీరే చూడండి, వినండి. ఒక పక్క chandrababu మాట్లాడుతున్నారు, మరో పక్క ఖాళీగా కనిపిస్తున్న కుర్చీలు, అక్కడక్కడ కూర్చొని నిలబడి ఉన్న ప్రజలు.
బూతులు తిడితే అలాంటి బూతుల రత్నకు రంజీవ్ అజంతా పేరు మీద కొమ్మరపూడి, కొండ్లపూడి
ఎదురుగా ప్రజలు ఉన్నారా లేరా, వారు వింటున్నారా లేదా, ఇలాంటి వాటితో నిమిత్తం లేకుండా chandrababu తన పద్ధతిలో తాను మాట్లాడుతూ పోతూనే ఉన్నారు. ఆ వచ్చిన అరకొర మంది ముళ్ల కుంపటి మీద కూర్చున్నట్టుగాను నిలబడుకున్నట్లుగాను అసహనంగా చూస్తున్నారు.
సేవ చేయడం కాదు, ఏం కావాలి? పక్క నుండి శ్రీనివాసరెడ్డి గాని వీళ్ళంతా
chandrababu రా కదలేరా సభలకు వస్తున్న ప్రజాస్పందన ఇది. స్థానికంగా టీడీపీ నేతలు ఎంత కష్టపడుతున్నా సరే, ఎంత ఖర్చు పెడుతున్నా సరే, కటౌట్లు ఎన్ని కట్టినా సరే ప్రజలు రావడం లేదు. బాబు సభలంటే బాబోయి మేము రాము బిడ్డో మీ సభలకని దండం పెట్టేస్తున్నారు. ఇక వైఎస్ఆర్సీపీ సభలకు ప్రజలు ఎలా వస్తున్నారో చూద్దాం. భీమిలి నియోజకవర్గం సంగివలసలో ఉత్తరాంధ్ర కార్యకర్తలతో వైఎస్ఆర్సీపీ నిర్వహించిన ఎన్నికల సన్నాహక సభతో chandrababu నెల్లూరు సభను పోల్చడం ధర్మం కాదు. నెల్లూరు టౌన్కు సమీపంలోని గూడూరు నియోజకవర్గంలోని కోట అనే చిన్న పట్టణంలో ఆదివారం నాడు వైఎస్ఆర్సీపీ నిర్వహించిన సామాజిక సాధికార బస్సు యాత్ర సభతో ఆదివారమే నిర్వహించిన chandrababu నెల్లూరు సభను పోల్చుతాం. వైఎస్ఆర్సీపీ ఎక్కడ ఎప్పుడు ఏ స్థాయి సభలు పెట్టినా సరే జనం పోటెత్తుతున్నారనే విషయం అందరికీ తెలిసిందే. సామాజిక సాధికార బస్సు యాత్రల సభలే దీనికి నిదర్శనం. ఒకే రోజు పక్కపక్క నియోజకవర్గాల్లో chandrababu రా కదలేరా సభకు, వైఎస్ఆర్సీపీ సామాజిక సాధికార బస్సు యాత్ర సభకు వచ్చిన ప్రజా స్పందన ఇది. చంద్రబాబుకు విశ్వసనీయత లేదు. వైఎస్ జగన్ మాట మీద నిలబడి విశ్వసనీయతను సంపాదించుకున్న నేత. chandrababu చెప్పేదొకటి చేసేదొకటి. వైఎస్ జగన్ అలా కాదు, మాట మీద నిలబడి హామీలు నెరవేరుస్తున్న నాయకుడు. అందుకే ప్రజలు chandrababu రా కదలేరా సభలకు ముఖం చాటేస్తున్నారు. వైఎస్ఆర్సీపీ సభలంటే చాలు ఎప్పుడు ఎక్కడ నిర్వహించినా సరే ఉత్సాహంగా ఉల్లాసంగా హాజరవుతున్నారు.